Welcome to MG9 news. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వైయస్సార్ సర్కిల్ నందు మహానేత డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఎమ్మిగనూరు తాలూకా బీసీసీఎల్ అధ్యక్షులు మురళీనాయుడు, వైయస్సార్ పార్టీ మండల ఉపాధ్యక్షులు చికెన్ రాజా ఆధ్వర్యంలో భారీ కేక్ను ఏర్పాటు చేసి నాయకులందరూ కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని మహానేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి, కాశీ విశ్వనాథరెడ్డి, దొరబాబు నాయుడు, గాజుల ఉస్మాన్, చికెన్ రాజా మాట్లాడుతూ దేశంలోని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన ఏకైక మహానేత దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి టీకే బందే నవాజ్, తాలూకా బీసీసీఎల్ అధ్యక్షులు T Muralinaidu, MPTC Padmanabham, P Nadimulla, T Imran Rafi, Mulla Hussain, Bagli Khaja, Ghouse, Rangaswamy, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
4 గంటల నుంచి నిలబడి అడిగి గిడిగి 4
YSR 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 YSR.
ఇటువంటి పెద్దలకు అందరికీ మరియు గోనెగండ్ల మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి అనడము జయంతి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఎందుకంటే ఆ మహానాయకుడు లేని లోటు ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా స్పష్టంగా కనపడింది. ఎందుకంటే రాష్ట్రము విడిపోయేది కాదు ఆయన బతికింటే. ఆయన బతికింటే ఎన్నో పథకాలు వీళ్ళిచ్చే ఆయన చెప్పని పథకాలు ఇచ్చినాడు. ఆరోగ్యశ్రీ ఆయన ఎలక్షన్లో చెప్పలేదు, గృహ నిర్మాణం ఇల్లు ఇస్తా అని చెప్పి ఆయన చెప్పలేదు. ఆ రోజుల్లో ఏ గ్రామంలో గుడిసె ఉండకూడదు అని చెప్పి అక్కడి నుంచి డిఎం గారే వచ్చి ఇక్కడే ఇదే గ్రామంలో ఉండి 2 రోజులు తిరిగి కొట్టాలు ఎక్కడున్నావో ఆ ఇంటికల్లా అక్కడక్కడే శాంక్షన్ లెటర్ ఇచ్చినారు. ఆ ఘనత రాజశేఖర రెడ్డి. ఈరోజు రూమ్ కావాలంటే ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు, ఎవరితో కాదు, కానిపోయిన ఒక రూమ్ కావాలంటే, ఒక ఆరోగ్యశ్రీ కార్డు పుట్టించుకోవాలంటే జరగని పని. నేను రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మండల ప్రెసిడెంట్గా ఉన్నందుకు నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆయన ఇచ్చిన పథకాలని ఈ మండలంలో మొత్తంగా పంచిండేది కూడా నేనే.
మళ్ళీ ఇప్పుడు ఈరోజు మండల కన్వీనర్గా రాజశేఖర రెడ్డి గారి కొడుకు హయాంలో నేను నియమించబడడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ నాయకులమైన మేము ఆయనని గుర్తుంచుకొని పూలమాలలు అర్పించి ఘనంగా సత్కరించడం జరిగినది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో కూడా ఇటువంటి నాయకుడు ఎక్కడ లేడు. నేను నువ్వు అనే తారతమ్యం లేకుండా పరిపాలించిన రాజులను చూశాము. ఈరోజు రాజకీయాల్లో మేము మీరని లేకుండా తారతమ్యం లేకుండా పరిపాలించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మేము ఘనంగా చెప్పగలం. కాబట్టి ఆయన ప్రజల గుండెల్లో కాదు, యావత్ ప్రపంచంలో ఆయన పేరు మారుమోగుతున్నది ఈరోజు. ఎందుకంటే ఆయన ఒక హంద్రినీవా నీళ్లు లేని చోట నీరు ప్రవహింపజేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజలకి డబ్బులు లేకుండా కూడా వైద్య సదుపాయం కల్పించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజల పిల్లలకి చదువుకి అర్హత ఉన్న చదువుకునే స్తోమత గల పిల్లలకి ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు చేసిన ఘనత మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మేము ఘనంగా చెప్పుచున్నాం. మేము అందుకని ఈరోజు పూలమాల అర్పించి చేయడం జరిగింది.
మహానేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి 76వ జయంతి సందర్భంగా మనము గోనెగండ్ల మండలం హెడ్ క్వార్టర్ నందు ఆయన జయంతిని జరుపుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా మహానేత అనేటువంటి పేరు సామాన్యంగా ఎవరికి రాదు. ఈ రాష్ట్రంలోనే మహానేత అంటే ఒక రాజశేఖర రెడ్డి గారికే ఈ పేరు వస్తుంది, కానీ వేరే ఎవరికి కూడా రాలేదు అనుకుంటా. కాబట్టి ఈయన మన బీద బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకు చేసినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు కూడా ప్రతి ముఖ్యమంత్రి ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలనే, ఆయన చేసినటువంటి పనులనే ఈ పొద్దు ఇప్పటి వరకు కూడా పేర్లు మార్చుకొని చేస్తున్నారే తప్ప స్వతగా కొత్తగా ఏం చేసింది లేదు. ముఖ్యంగా జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఇటువంటివి బీదలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేసినటువంటి మహానేత, మహానాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఈ 76వ జయంతి సందర్భంగా ఆ మహానేతకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. జై హింద్, జై వైఎస్ఆర్.